ఏంది వీళ్ళు అంత దూరం తిరుగుతారు? ఏంటో నడిచి అంత దూరం పోతారు? వస్తా మన బండి కూడా తెచ్చుకుంటే పోయిపోతా. బాసరా నాకు రాపు చెబుతా, మనం తీసుకెళ్ళి ప్రభుత్వం వచ్చేవాళ్ళు అయిపోయిందని మన బండి ఆపిన.
మనం టీఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించింది ప్రజల కోసం.
ఇక్కడ స్పందన ఎట్లా ఉంది?
ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. మరీ మరీ ముఖ్యంగా మన తాడికొండ నియోజకవర్గ ప్రజలకి నమస్కారం. ఎందుకంటే ఇక్కడ రిజర్వేషన్ ఉన్నమాట వాస్తవం తెలుసు. వేరే నియోజకవర్గాలు, ఓసీ నియోజకవర్గాలు తీసుకుంటే 5 సంవత్సరాల్లో ఎన్ని వందల కోట్లు గ్రాంట్లు వస్తున్నాయి. తాడికొండ ఎస్సీ కాన్స్టిట్యూషన్ కాబట్టి ఎన్ని వందల కోట్లు గ్రాంట్లు ఇస్తున్నారు ఒకసారి 30 సంవత్సరాల నుంచి రికార్డు తిరగేయండి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు రిజర్వేషన్ ఉన్న కాడ పెద్దగా హీరో ఫండ్స్ గ్రాంట్లు ఇచ్చినా బిల్లులు కానీరు. అదే ఓసీలు అనుకో, వాళ్ళు ఎక్కువ ఎక్కువ గ్రాంట్లు చేయించుకుంటారు, ఎక్కువ ఎక్కువగా బిల్లులు పెట్టుకుంటారు. వాళ్ళైతే మాత్రం వందల కోట్లు గడిస్తారు. ఎందుకంటే వాళ్ళు 1-2 పార్టీలకి బినామీలు కాబట్టి ఎప్పుడు సీట్లు వాళ్ళకి ఇస్తారు. ఎస్సీలు అనుకోండి, బీసీలు అనుకోండి, ఒకసారి ఇస్తారు, రెండోసారి ఇయ్యరు, మళ్ళీ మార్చేస్తారు. ఎందుకంటే రిజర్వేషన్ ఉండకూడదు ఒకసారి కంటే. వాళ్ళకి మాత్రం వరసన 5 సార్లు గెలిచాడు మా వాళ్ళు, వరసన 7 సార్లు గెలిచారు మా వాళ్ళు. ఎవరికంటే లావు, మాకు కూడా ఇవ్వండి గెలుస్తారు, మాకు కూడా గ్రాంట్ మీరు తీసుకున్నంత ఇవ్వండి గెలుస్తారు, అటెవరో. ఇవన్నీ స్వార్థపు రాజకీయాలు పోవడం కోసమే మనం ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ స్థాపించి మన పార్టీ తరఫున మేడం మరిదాస్ గారిని ఎమ్మెల్యే అభ్యర్థిగా, మన పఠాన్ బాషా గారిని ఎంపీ అభ్యర్థిగా, గుంటూరు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయించిన. మన గుర్తు లబ్బర్ స్టాంప్ గుర్తు. లబ్బర్ స్టాంప్ గుర్తుకి ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపేయండి. ఇక్కడ ముఖ్యమంత్రి స్థాయి అభ్యర్థి లేడు కనుక ఇక్కడ ఎన్టీ రామారావు గారు అప్పుడెప్పుడో పార్టీ పెడితే 83లో తీసేసుకున్నారు, ఆయన గెలిచాడు. తర్వాత 95లో చంద్రబాబు నాయుడు గారు లాగేసుకున్నారు 30 ఏళ్ల క్రితం. 30 సంవత్సరాల నుంచి రెండు కుటుంబాలు, ఇప్పటికీ 4 పార్టీలు, 4 నాయకులు, ఎవరు వచ్చినా మనమే రావాలి, ఎవరికి అవకాశం ఇవ్వకూడదు అన్నట్టు చేస్తూ ఉన్నారు. వాళ్ళు తెలంగాణ ఇస్తామంటారు, ఈడ పొలాలు కొనుక్కుంటారు. మళ్ళీ తెలంగాణ ఏమంటారు, ఈడ అమ్ముకొని మళ్ళీ ఆడ రేట్లు పెంచుకుని ఆడ అమ్ముకుంటారు, మళ్ళీ రిజిస్టర్ చేస్తారు. అట్టా 30 ఏళ్ళ నుంచి మనం చూస్తూనే ఉన్నాం. హైటెక్ సిటీ కట్టని ఆడ 15,000 ఎకరా కొనుక్కొని, అట్లాగే 30, 40, 50 కోట్లు అమ్ముకొని, అలాగే అవుటర్ రింగ్ రోడ్డు వేస్తారు. ఓసారి ఈస్ట్ వైపు చేస్తానని చెప్పి అడవుడు చేస్తారు, కొనుక్కుంటారు, వాళ్ళు రేటు పెంచుకుంటారు. తర్వాత వెస్ట్ వైపు చేస్తారు, ఈసారి నార్త్ వైపు చేస్తారని చెప్పి ప్రజలందరూ ఆడ కొనుక్కోగానే మళ్ళీ వాళ్ళు ఏటో తీసుకెళ్ళి అవుటర్ మళ్ళీ ఎయిర్పోర్ట్ అని చెప్పి మళ్ళీ ఆడ కొనుక్కొని ఆడ ప్రకటించుకొని వాళ్ళు సంపాదించుకుంటారు. ఈ ప్రజలు మాత్రం ఎప్పుడు కష్టపడి ఓట్లేసినా వీళ్ళకి అధికారం అప్పచెప్పడం, వీళ్ళే సంపాదించుకోవడం. ప్రజలు చదువుకొని 10-15 ఏళ్ళు 20 ఏళ్ళు చదువుకొని 10-15 ఏళ్ళు జాబులు చేసి రూపాయి కూలీ నాలి చేసి సంపాదించుకుని పొదుపు చేసుకుని ఫ్లాట్లు కొంటే హై రేటు తగ్గేటట్టుగా చేస్తారు, ఫ్లాట్లు పడేస్తారు. వీళ్ళు 30 ఏళ్ళ నుంచి రియల్ ఎస్టేట్ రాజకీయం తప్పితే, వాళ్ళు బాగుపడడం తప్పితే 1-2% వాళ్ళు, ప్రజలకు మాత్రం ఓట్లు వేయటం, ఆ టైం రాగానే 150 చేతిలో పెట్టి ఓట్లు వేయించుకుంటున్నారు. వాళ్ళు ఒరిగేది మాత్రం ఏం లేదు. ఈ విధంగా వస్తే నువ్వు రా, లేకపోతే నేను రాలి, మూడో ఎక్కితే ఎవరు రాకూడదు. వాళ్ళు ఎవరైనా రాగానే పాలో పెడతారు, వాళ్ళు కొనేస్తారు. అందుకనే నేను పాలో డబ్బులు అది పదవులకి ఆశపడేవాడిని కాదు. పేదోడి ఇంటికాడ కారం ఎత్తుకుని తినైనా ప్రజా ఎదుగుదల యాత్ర చేస్తానన్నా. అట్లాగే 32 రోజులు రాష్ట్రం మొత్తం ప్రజా ఎదుగుదల యాత్ర చేశా. అట్లాగే ఇప్పుడు కూడా అదే చెప్తా ఉన్నా, ఇచ్చిన మాట కట్టుబడి పనిచేస్తా. నేను పదవుల కోసం కాదు. మన పార్టీ గెలిస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే సీఎం. ప్రతి కుటుంబం రాజధానిలో ఆస్తి ఇవ్వాలి, ప్రతి రేషన్ కార్డు దానికి సొంత భూమి రైతు చేయాలి, దాని శ్రీగంధ చంద్ర మొక్కలాంటి 10 ఏళ్ల 10 కోట్ల ఆస్తి పనులు చేయాలి. ఇదే లక్ష్యం. వాళ్ళు వచ్చారు 2014లో గెలవని బాబు రాలేడు, జాబు రావాలన్నాడు. బాబు వచ్చాడు, జాబు వచ్చిందా రాలేదు. రుణమాఫీ ముక్కు పొడతో సహా ఇంటికి పంపిస్తాడు, పంపించాడా లేదు. 2014-15లో ఫస్ట్ ఏం చెప్పాడు, గెలవగానే యూనివర్సిటీ కాడ రాజధాని అన్నాడు. మరి ఎన్టీఆర్ పుట్టిన జిల్లా కృష్ణా జిల్లా రాజధాని అన్నాడు. మళ్ళీ ఆ తర్వాత ఏం చేశాడు, మొత్తం కొనుక్కొని తుళ్ళూరులో తుళ్ళూరు రాజధాని అని చెప్పి ప్రకటించాడు. ఒక మండలంలో పులింగ్ తీసుకోవడానికి 250 మండలాల్లో ప్లాట్లు పడేయించాడు.
50 మండలాల్లో ప్లాట్లు పడించినప్పుడు ఈ ప్రాంతంలో గ్రామ నాయకుడు కానీ, మండల నాయకుడు కానీ, జిల్లా నాయకుడు కానీ, ఎమ్మెల్యే కానీ, ఎంపీ కానీ ఎవరైనా సరే అడిగారా? మరి ఇవాళ వచ్చి మళ్ళీ ఓట్లు వేయండి, మేము వస్తే అభివృద్ధి అయ్యిద్ది. ఆ రోజు ఏదో అభివృద్ధి అయ్యేదిగా గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి చుట్టూ ఒక 20 కిలోమీటర్ ఏది ఒక అర కిలోమీటర్ అయినా రింగ్ రోడ్డు తీసుకుంటే రెండు వైపులు అటు రెండు లైన్ ఇటు రెండు లైన్ వేస్తే ఆ రోజు గవర్నమెంట్ వాల్యుయేషన్ 4 లక్షలు, 2.5% 10 లక్షలు, 10 లక్షలకి ఎకరా అంటే 1,00,000 ఎకరాలు సేకరణ చేసినా కూడా అయ్యేది 10,000 కోట్లు. వీళ్ళందరూ ఈ ప్రాంతం బాగుపడిపోతారని చెప్పి అట్ట కాదని కూలింగ్కి వెళ్ళి వాళ్ళే చేసుకోవాలి రియల్ ఎస్టేట్, వాళ్ళు కొన్నకాడే రేట్లు పెంచుకోవాలి. అందుకోసం 50 మండలాల ప్లాట్లు పడేసి విధ్వంసం చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆయన డెవలప్ చేస్తాడంట. మళ్ళీ ఇంకొక ఆయన నమ్మి 2019లో ఓటేస్తే నేను ఇల్లు కట్టుకున్నా రాజధాని ఇదే అన్నాడు, ఓట్లు వేసారు. గెలవంగానే ఒక ఎక్స్ప్రెస్ హైవే రోడ్డు సంతకం చేశాడు. చేసి ఏం చేశాడు, నమ్మించి 7 నెలలు పొలాలు ఇక్కడ అమ్ముకొని విశాఖలో కొనుక్కొని విశాఖ రాజధాని అని చెప్పి మళ్ళీ 3 రాజధానులు పెడితే విశాఖ రాజధాని మళ్ళీ ఆ డైలెక్ట్ చేశారు. ఇదంతా విధ్వంసం. అదేమంటే ఒక సామాజిక వర్గ రాజధాని అంటారు. ఏ వాళ్ళు మనుషులు కాదా? ముందు తెలియదు ఆ రాజధాని పెట్టినప్పుడు ఇల్లు ఒక సామాజిక వర్గం ఇక్కడ ఉందని. అందుకనే ఇక్కడ ఏంటంటే 95లో చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టీడీపీ, తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ దగ్గర నుంచి లాక్కున్నప్పుడు ఏం చేశారు వీళ్ళు? వీళ్ళు ఏమన్నా మనుషులు, వీళ్ళు తెలివి తక్కువ మనుషులు, ఈ ప్రాంతం వాళ్ళు ఏం చేయలేరు అని చెప్పి ఆనాడు ఎవరు అడగలేదని అలాగే ఊరుకున్నాడు. మళ్ళీ 2014లో కూడా అట్టగే విధ్వంసం చేసి ప్లాట్లు రాజధాని కట్టైనా ప్లాట్లు పడేయటం ఏమన్నా న్యాయం ఉందా? లేదు, ఆ విధంగా అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు 3 రాజధానులు ఎప్పుడూ ఇదే రకంగా చేస్తా ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతంలో సీఎం నాయకుడు ఒక పార్టీ స్థాపించాలి, ప్రజల కోసం, ప్రజలను కోటీశ్వరం చేయాలి. అందుకనే మన పార్టీ వస్తే ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి పార్టీ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు మాత్రమే సీఎం పదవి చేయాలి. అందుకోసం ఈ పార్టీ స్థాపించింది. అప్పటి వరకు ఈ పోరాటం చేస్తూనే ఉంటాం. అందుకనే 4 తరాలు పనిచేసిన ఓ ఎకరం కొనలేని కుటుంబాలు లక్షలాది మంది ఉన్నారు. అందుకనే ప్రతి కుటుంబం, ప్రతి రేషన్ కార్డుదారుని సొంత భూమి రైతం చేసి ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పన్ను చేయాలి. ఆ దాంట్లో శ్రీగంధ చంద్ర మొక్క నాటించి డెవలప్ చేయాలి. అట్లాగే ఈ రాజధానిలో గుంటూరు, మంగళగిరి, తాడేపల్లి, విజయవాడ గ్రేటర్ అమరావతి చేసి ఇప్పుడైనా చుట్టూ ఒక అర కిలోమీటర్ ఎన్న రింగ్ రోడ్ తీసుకొని అటు రెండు లైన్ ఇటు రెండు లైన్లు వేసి అన్ని 1000 గజాల ప్లాట్ కొట్టి ప్రతి డోకరా గ్రూప్కి 1000 గజాల ప్లాట్ ఇచ్చినట్టయితే గజం 1,00,000 నుంచి 2 లక్షలు అమ్ముతుంది. అప్పుడు అందరూ కోటీశ్వరులు అవుతారు. ఇక ఎప్పుడు కూడా ఈ ప్రాంతీయ బాధ రాదు. ఈ రాజధాని విడిపోవాలని కోరుకోరు, ఈ రాష్ట్రం విడిపోవాలని కోరుకోరు. అందుకోసం ఇది. అట్లాగే అమరావతి అని పేరు పెడతామన్నా ఇది ఒక హిందూ రాజధాని, ఒక సామాజిక వర్గం రాజధాని ముద్రేశారు. అందుకోసం ఈ రాజధానిలో కోటి సిలువల చర్చి నిర్మాణం చేద్దాం. అలాగే 2 లక్షల SFT పాలరాతి మసీదు నిర్మాణం చేసుకుందాం. అప్పుడు మన అమరావతి రాజధాని ప్రపంచ పర్యాటక కేంద్రంగా తీర్చిదిద్దొచ్చు. 5 ఏళ్లలో కోటి మంది జనాభా నివాసం ఉండొచ్చు. అట్లాగే 5 సంవత్సరాల్లో కోటి ఉద్యోగాలు కల్పన చేద్దాం. ప్రతి కుటుంబానికి ఉద్యోగం వేసుకొని వాళ్ళు ఏం చేస్తారంటే ఎలక్షన్ రాగానే ఎంతో కొంత ఇటు ఓటు వేయించుకోవటం, తర్వాత లోన్ అందరూ ఒకటే, గ్రామ స్థాయి దగ్గర నుంచి మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి వరకే రెండు పార్టీల వాళ్ళు కాదు, ఇక్కడ ఉన్న అన్ని పార్టీల వాళ్ళు ఒకటే. పైకి జనం ముందు మాత్రం వాళ్ళు వీళ్ళు వీళ్ళ వాళ్ళని అనుకుంటా ఉంటారు. అవినీతి అవినీతి అంటారు, ఎన్నిపోటు ఎన్నిపోటు అంటారు. అంటే వస్తే నువ్వురా లేకపోతే నేను రావాలి, ఎవరు రాకూడదని ఇవన్నీ కూడా ఆలోచన చేసి, అందుకనే ఈ రాష్ట్రంలో SC ST BC minority CM పదవి చేయాలి. అందుకనే ఈ పార్టీ మన ఏఆర్ఎస్ ఆంధ్ర సమితి స్థాపించి party SC ST BC minority CM చేయాలని నేను ఇంత కష్టపడి ఈ పార్టీ కోసం పోరాటం చేస్తా ఉన్నా, ఈ ప్రజల కోసం పోరాటం చేస్తున్నా. మీ అందరూ కూడా ప్రజలందరూ రబ్బర్ స్టాంప్ గుర్తుకు ఓటేసి గెలిపిండి, ఎంపీ ఎమ్మెల్యే అఖండ మెజార్టీతో గెలిపిండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలు మన వాళ్ళు పోటీ చేశారు, అన్నిసార్లు రబ్బర్ స్టాంప్ గుర్తు ఓటేసి గెలిపిండి. అప్పుడు అందరినీ ప్రతి కుటుంబం 10 కోట్ల ఆస్తి పనులు చేద్దాం. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే అడగండి, చెప్తాం.
ఈరోజు తాడికొండ.
ఈరోజు తాడికొండ నియోజకవర్గంలో నిడుముక్కల డోర్ టు డోర్ నిడుముక్కల క్యాంప్ చేసాం. అట్లాగే మన తాడికొండ నియోజకవర్గం తాడికొండ మండలం వచ్చి తాడికొండలో చేస్తూ ఉన్నాం. ఈరోజు బాగా స్పందన బాగా ఉంది. ఇలాంటి పార్టీ రావాలి, మనకి మంచిది, మన ప్రాంత పార్టీ. మన ప్రాంతంలో సీఎం అభ్యర్థి లేకపోవటం వల్ల నిజంగా మనకి ఇక్కడ అన్యాయం జరిగింది. మీలాంటి వాళ్ళు ఎవరో ఒకరు వస్తేనన్నా ఇక్కడ కొంతమందికి భయంతోనే పనిచేస్తారు అని చెప్పి చాలామంది చెప్తా ఉన్నారు. అట్లాగే మన మర్రిదాస్ గారు, మెండెం మర్రిదాస్ గారు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి, మన గుంటూరు మన పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థి పఠాన్ బాషా గారు, మన యొక్క ఓట్లు కూడా ఈ జిల్లాలో కానీ నియోజకవర్గంలో కానీ మన అభ్యర్థులకి కేటాయించిన అభ్యర్థులకి ఓట్లేసి గెలిపించమని మన గుంటూరు జిల్లా ప్రజలకి అందరికీ మరీ మరీ విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు. జై హింద్, జై భీమ్. ఎన్ని సీట్లు వచ్చినా ప్రభుత్వం ఏర్పాటు చేసేది ఏఆర్ఎస్ ఆంధ్ర రాష్ట్ర సమితి పార్టీ, తెలుగు రాజ్యాధికార సమితి సపోజిట్ పార్టీ. జేకేఆర్ నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పాటు చేయబోతున్నాం. వాళ్ళ చెరోక 80 వస్తాయో, చెరోక 85 వస్తాయో, మనకి 10 వస్తాయో, ప్రభుత్వం ఏర్పాటు చేసేది మాత్రం జేకేఆర్. రాసి పెట్టుకోండి. SC ST BC minority CM చేయబోతున్నారు. ఎవరు ఆపినా ఇది ఆగదు, ఇది ఆగదు పోరాటం. ఆనాడు అంబేద్కర్ గారు పోరాటం చేస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఈ యొక్క రిజర్వేషన్ వచ్చినాయి. అట్లాగే మరి గాంధీజీ గారు పోరాటం చేయబట్టే ఈ దేశానికి స్వతంత్రం వచ్చింది. కానీ ఈ రాష్ట్రానికి మాత్రం స్వతంత్రం రాలా. ఈ రాష్ట్రానికి మన పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత స్వతంత్రం వచ్చింది. ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని అణగదొక్కే ఆలోచనలన్నీ తుడిచిపెట్టుపోయేలా చేస్తా. ఇది రాసి పెట్టుకోండి.